శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 21 నామాలు రోజు పూజలో, ధ్యానంలో ఇంటి శాంతి కోసం జపించవచ్చు. వీరబ్రహ్మేంద్ర స్వామి 21 నామాలు. ఓం ఒకటో నామం ఓం శ్రీ వీరబ్రహ్మేంద్రాయ నమః. రెండవది ఓం జగద్గురు బ్రహ్మేంద్రాయ నమః. 3 ఓం కలికాల ప్రవర్తకాయ నమః. 4 ఓం భక్తవత్సలాయ నమః. 5 ఓం కాలజ్ఞాన దాతృవే నమః. 6 ఓం ధర్మపాలకాయ నమః. 7 ఓం జ్ఞానప్రదాయ నమః. 8 ఓం మోక్షప్రదాయ నమః. 9 ఓం శివాంశ సముద్భవాయ నమః. 10 ఓం దత్తాత్రేయ స్వరూపిణే నమః. 11 ఓం తపోమయాయ నమః. 12 ఓం యోగేశ్వరాయ నమః. 13 ఓం మాయామోహ నివారకాయ నమః. 14 ఓం క్షేమకారకాయ నమః. 15 ఓం శాంతిప్రసాదాయ నమః. 16 ఓం అనుగ్రహకరాయ నమః. 17 ఓం పాప విమోచనాయ నమః. 18 ఓం సర్వాభీష్ట సిద్ధిదాయ నమః. 19 ఓం కర్తవ్య బోధకాయ నమః. 20 ఓం దివ్యదృష్టి ప్రదాయ నమః. 21 ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. రోజు ఇవి చదువుకోండి, మీకెంతో మనశ్శాంతిగా ఉంటుంది.